Siddipet జిల్లా గజ్వేల్ పట్టణం బాలుర విద్యా సౌధంలోని ప్రభుత్వ పాఠశాలలో త్రాగునీటి సమస్య తలెత్తింది. మిషన్ భగీరథ ద్వారా అరకొరగా వస్తున్న నీటిని సంపుల్లో నిల్వ చేయిస్తున్నారు పాఠశాల యాజమాన్యం. వాటిని అవసరాలకు వినియోగిస్తున్నారు. ఆ సంపుకు పైకప్పు లేకపోవటంతో నీరంతా కూడా కలుషితమవుతుంది. మంచినీటి సమస్యను గుర్తించిన పాఠశాలలో డ్రాయింగ్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్న పాలమాకుల ప్రవీణ్ కుమార్ తన సొంత ఖర్చులతో బోరు వేసి, మోటార్ బిగించి, పూజా కార్యక్రమాలు నిర్వహించి మంచినీటి సౌకర్యాన్ని వాడుకలోకి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి హాజరై మంచినీటి సుజల స్రవంతి తన చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఎంతో మంది చెప్పేవాళ్లు ఉంటారు, కానీ పాలమాకుల ప్రవీణ్ కుమార్ చేతలతో తన యొక్క సేవా గుణాన్ని చాటుకున్నారని అభినందించారు. అదేవిధంగా మండల విద్యాధికారి కృష్ణ మాట్లాడుతూ నిస్వార్థ సేవకు ప్రవీణ్ కుమార్ ప్రతీక అని కొనియాడారు. పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు వెంకన్న మాట్లాడుతూ పాఠశాలలో నెలకొన్న దీర్ఘకాలిక నీటి సమస్యను గుర్తించి చిన్నారి బావి భారత పౌరులకు శాశ్వత మంచినీటి సౌకర్యాన్ని కల్పించిన అపర భగీరథుడు డ్రాయింగ్ మాస్టర్ పాలమాకుల ప్రవీణ్ కుమార్ అని కొనియాడారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి ప్రవీణ్ కుమార్ సేవా తత్పరతను కొనియాడుతూ వారికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, విద్యార్థులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జ్యోతిష్మతీం భాస్వతీం ఆస్వాదయామి, మనస్వాదయామి, రోచమానాం ఆస్వాదయామి, జ్యోతిష్మేన ఆస్వాదయామి. సహస్రమాదేవి శతమూలాక్షరాంకుర సర్వం కాలే సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే వరుణాయనే వినియోగః. వరుణదేవతాభ్యో నమః. కలశం గంధపుష్పాక్షతైర్ ఆకలశేషు ధావతే పవిత్రే పరిశుచ్యతే ఉత్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగూ పుష్పాంజమాప సర్వాదేవతాత్మానం భూర్భువస్వరోం గంగే చ యమునా చైవ గోదా యజమానస్య అభిముఖో భవ. పావమాన్యపునంతు మాం ప్రాజాపత్యం మాం ప్రాజాపత్యం పవిత్రం శతోద్యాతం హిరణ్మయం తేన బ్రహ్మ విదోభయం భూతం బ్రహ్మ పుని. దృష్టిదోష పీడా పరిహారార్థే కూపేషు అంతే అక్కడి నుంచి.
అట్లా. ఇంకోసారి అక్కడ కొట్టేసేసి కింద పంచేయడం. ఇప్పుడు దాని మీద కొట్టండి. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. యా ఫలనేర్యా ఫల. కింద పెట్టండి, కింద పెట్టండి. యాశ్చ పుష్పణీః బృహస్పతి. కింద పెట్టేసి. ఉత్తర ఈశాన్యం గుండా కొట్టండి. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతాః. స్థానో ముంచ్వంతగుంహసః. నారికేళ సరిపోతుంది. అక్కడ చనీం కర్మ ఫలేషు జుష్టాం దుర్గా అటు పెట్టేసి దుర్గా. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తేజమానో హవిర్భిః అహేళమానో వరుణే అభోద్రుషగుం సమాన.
అక్కడ దాకా పోయి ఆగిపోయారు. నేను కూడా బోరేద్దామని చెప్పి అనుకున్నా. మా ఉపాధ్యాయులతోటి, ఉపాధ్యాయులతో అందరితోటి చర్చించిన, అందరు చెప్పిన, అందరూ మంచి మంచి అని చెప్పారు. ఇక్కడ సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలకు నీళ్లు కావాలనే కోరిక బలంగా ఉన్నది. అంత బలంగా నీళ్లు పడ్డాయి. 3 ఇంచెస్ వాటర్ పడ్డాయి. 250 ఫీట్లు వేస్తే 120 ఫీట్ల నుండి నీళ్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు సార్ బిట్ ఇరుగుతుంది, బిట్ తీసేద్దామనే అనేదాకా నేను ఇచ్చాను. అంత నీళ్ళు వచ్చిన కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులది, విద్యార్థులది బలంగా ఉన్నది. మాకు నీళ్లు కావాలి, మాకు నీళ్లు కావాలని భగవంతుడు కోరినట్టున్నది. ఆ నీళ్ళే ఇప్పుడు మనకు వచ్చాయి. మీరు కోరకుంటే నీళ్ళు రాకపోనేమో, నీ పైసలు పెట్టినా నీళ్ళు రాకుండా కూడా వేస్ట్. సో నా ఉద్దేశం ఏంటంటే నేను చేసింది ఏం లేదు, మా విద్యార్థులది, మా ఉపాధ్యాయులది, మా బలం ఉన్నది కనుకనే అందరు కలిసి చేసినాం కనుకనే అని నేను అంటున్నా. నేను చేయలేదు, మా సొసైటీ మొత్తం, మా స్టాఫ్ మొత్తం, మా గవర్నమెంట్ హై స్కూల్ మొత్తం కలిసి చేశారు. డబ్బులు ఇవ్వాలి ఉంటాయి, లేకపోతే కానీ బలం మాత్రం మా ఉపాధ్యాయులది, మా స్టాఫ్. మా స్టాఫ్ లేకపోయినాక నేను ఎక్కడిది? వాళ్ళు ఉంటేనే నేను. అందరు నన్ను పెద్దలుగా, అందరు నన్ను ఏ మాట అన్నా నవ్వించినా, కోపానికి వచ్చినా మంచి ఉద్దేశంతో తీసుకుంటారు. నేను ఒక రోజు క్లాస్ పోకుండా కూడా, క్లాస్ పోయినా కూడా, రాకున్నా కూడా ఫోన్ చేసి మాట్లాడిస్తారు. అంటే సో నా మీద అంత ప్రేమ అందరికీ. అదే ఆ ప్రేమనే ఇవాళ బోర్ వేయించడం జరిగింది, ఆ ప్రేమనే ఇవాళ నీళ్ళు రావడం జరిగింది, ఇంత కష్టపడడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే అందరము కలిసి ఉంటే ఎంత పెద్ద పనైనా చేయగలచ్చు. డబ్బులు సమస్య కాదు, పని సమస్య, ఆలోచన. మన ఎవరు అబ్దుల్ కలాం చేసినప్పుడు